ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. గత వీడియోలో రవిస్థానం గురించి చెప్పుకుంటూ వస్తున్నాము. రవిస్థానంలో ఒక నిలువు రేఖ, రెండు నిలువు రేఖలు, ఒక కత్తెర, పెక్కు రేఖలు ఉంటే చెప్పుకోవచ్చు. అయితే పెక్కు రేఖలు ఉన్న విషయంలో కొన్ని పాయింట్లు ఏంటంటే, మత చర్చలో కొంతమంది, అంటే ఇది పెక్కు రేఖలు, మత చర్చలో కొంత మూఢత్వం సంచరించును. పెక్కు రేఖలు ఎవరికైతే ఉంటుందో మత చర్చలు జరిగేటప్పుడు మూఢత్వం, నేను పట్టిన కుందేలు మూడే కాళ్ళు, ఏ నా మత సిద్ధాంతం ఇద్దాడు. కానీ కొన్ని పట్టు విడుపులు ఉండాలి మత చర్చలు జరిగేటప్పుడు. ఆచరణ ఎట్టన్నా ఉన్నాను సంచరించుట. నూలు పోగులు లాంటి సూక్ష్మరేఖలు ఉండినా, నూలు పోగులాగా సన్న రేఖలు ఉన్నాయి అనుకుంటా చూడు, ఈ రవిస్థానం కింద కనిపించిన నూలు పోగులు చిన్న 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 సన్న నూలు పోగులాగా ఈ రవిస్థానం కింద ఉంటే, ఈ పెక్కు రేఖలాగా కాకుండా చిన్న నూలు పోగు రేఖలు సన్న సన్న రేఖలు కానీ ఉంటే అలాంటి వారికి భుజమునకు మణికట్టునకు కానీ గాఢమైన గాయాలు కలుగును. అంటే ఈ యొక్క రవిస్థానం కింద నూలు పోగు లాంటి చిన్న చిన్న నిలువు రేఖలు ఎలా ఉంటాయని చూడు, నూలు పోగులు ఏంటంటే చిన్నగా ఉంటాయి, చిన్న కనిపించినట్టు నూలు పోగులాగా ఇలా నూలు పోగులాగా చిన్న చిన్న గీతలు ఎవరికైతే ఉంటాయో, అడ్డం కావచ్చు నిలువు కావచ్చు, అలాంటి వారు జాగ్రత్తగా పరిశీలించాలి. ఆ నూలు పోగు రేఖలు అడ్డదడ్డాలుగా ఉంటాయి, సన్నగా ఉంటాయి. అలాంటి వారికి మత చర్చల్లో కొంత మూఢత్వం సంచరించేవారు అని పెక్కు రేఖలు ఉంటే చెప్పాను. అదేవిధంగా నూలు పేగలు లాంటి సూక్ష్మరేఖలు ఉండిన ఎల్ల భుజం అంటుంది కదా, ఈ భుజానికి అదేవిధంగా మణికట్టునకు గాఢమైన గాయాలు కలుగును. కాబట్టి ఈ రవిస్థానం కింద చిన్న చిన్న సన్న రేఖలు అడ్డదిడ్డంగా ఉంటే భుజము మణికట్టు విషయంలో జాగ్రత్తగా, అంటే గాయాలు అయ్యే సూచనలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త వహించండి. అదేవిధంగా సూర్యరేఖ లేకుండా కత్తెర ఉన్న ఈ రవిస్థానంలో, ఈ రవిస్థానం అనే దాంట్లో ఇది రవి, ఈ రవిస్థానం అనే దాంట్లో సూర్యరేఖ ఉండదు, సూర్యరేఖ ఉండదు, ఓన్లీ కత్తిరి ఉండింది అనుకుంటా. ఈ సూర్యస్థానంలో ఈ విధంగా ఓన్లీ ఇది రవివేలు, ఈ రవివేలు అనేటువంటిది ఇది, ఈ రవివేలు కింద ఓన్లీ కత్తిరి మాత్రమే ఉంటే, కేవలం కత్తిరి మాత్రమే ఉంటే అలాంటి వారికి విద్యాభంగం. అంటే ఈ రవివేలు కింద ఏ రేఖ లేకుండా కత్తిరి మాత్రమే ఉంటే విద్యాభంగం జరుగును. అదేవిధంగా కార్యాల్లో అపజయం జరుగును. అదేవిధంగా తాంత్రిక విద్యలతో మోసపుచ్చుట, తాంత్రిక విద్యలతో మోసపుచ్చుట, మనసు వారి స్వాధీనంలో ఉండదు. అంటే తాంత్రిక విద్యలతో మోసపుచ్చుట అనేటువంటిది ఈ కత్తిరి ఉండేవాడికి జరుగుతుంది.
ఇలాంటి వారు కత్తిరి ఉన్నవారు తాంత్రిక విద్యలతో ఇతరులను మోసపుచ్చుతారు. అంటే ఏ రేఖ లేకుండా ఈ విధంగా ఒకే కత్తిరి ఉంటే తన తాంత్రిక విద్యల ద్వారా, తన మంత్ర విద్యల ద్వారా ఇతరుల్ని మోసపుచ్చి బతుకుతుంటారు. అలా అలా ఇతరులు మోసపుచ్చే వారికి ఈ కత్తిరి మాత్రమే ఉంటుంది. అదేవిధంగా కార్యభంగం ఉంటుంది, అపజయాలు ఉంటాయి, మనసు కూడా స్వాధీనంలో ఉండదు. అలాంటి వారు ఏ విద్యలు ఉపయోగిస్తారో తెలియదు, చివరికి దారుణంగా దెబ్బతింటాడు. అదేవిధంగా అడ్డుగీతలున్నా, ఇప్పుడు కత్తిరి గురించి చెప్పాను. ఈ యొక్క రవివేలు కింద అడ్డు రేఖలున్నా, అట్లా అడ్డు రేఖలు అంటే ఈ రవివేలు అంటే ఈ రేఖ కింద చూడండి ఇలా అడ్డు రేఖలు ఉంటాయి. ఈ కింద రవివేలు కింద అడ్డు రేఖలు ఎవరికైతే ఉంటాయో అలాంటి వారు కష్ట నష్టములు కలుగును. అలాంటి వారికి కష్ట నష్టములు కలుగును. ఇట్లండి చూడండి, ఈ వేలు కింద రవి వేలు కింద అడ్డు రేఖలు ఉంటే కష్ట నష్టములు కలుగును. అదేవిధంగా కళా ప్రావీణ్యం ఉన్నప్పటికీ వీరిని ఇతరులు మెచ్చరు. అంటే కళా ప్రావీణ్యం ఉంటుంది, ఇతరులని ఎవరు మెచ్చరు. ఎందుకంటే వారి కళను చూపుటకు అవకాశం లేకపోవడం వల్ల, ఆ కళలను దుర్వినియోగం చేసి జీవించుట బాధలు పొందును. అంటే తను తయారు చేసిన కళలు, బొమ్మలు ఏదైనా కావచ్చు, ఆ చూపించే ఇతరులకు చూపించే అవకాశం రాని కారణంగా ఇలాంటి అడ్డుగీతలు ఉండేవాళ్ళు ఆ కళలను ఇతర దుర్మార్గాలకు దుర్వినియోగానికి వాడి నష్టపోతుంటారు. ఆ కళలను దుర్వినియోగం చేసి, అంటే అడ్డు ధర 100 రూపాయలు ఒక కళ ఉంది, 100 రూపాయలు నీ శాస్త్రాన్ని 200కు మామూలుగా 20 రూపాయలు 10 రూపాయలు కూడా అమ్మి తాగుతుంటారు. అంటే వ్యసనాలకు అలవాటు పడి తన కళని అమ్మేసుకుంటుంటారు. తన కళని 10 మందికి చెప్పకుండా ఏ ఒక్కరికి ఇద్దరికి అమ్మేసుకుంటాడు. అలాంటివి అంటే పుస్తకం చాలామంది చూసావు కదా, తనకు వచ్చినటువంటి జ్ఞానాన్ని కానీ రాసిన పుస్తకాలు కానీ ఎవరికి 100కు 50కు అమ్మేసి బతుకుతుంటారు మందు కోసం. అంటే అలాంటి వ్యక్తులకి ఈ అడ్డు రేఖలు రవిస్థానంలో రవివేలు కింద ఉంటాయి. అలాంటి వారు బాధలు పడుతూనే ఉంటారు. వీరు మంత్రతంత్ర విషయాలు తెలిసిన వారు ఇందరు. వీళ్ళకి ఇలాంటి అడ్డుగీతలు ఉన్నవారికి రవిస్థానంలో మంత్రతంత్ర విద్యలు కూడా బాగా తెలిసి ఉంటాయి. అందుకని మంత్రతంత్ర విద్యల ద్వారానే మోసాలు చేసి తప్పించుకుంటుంటారు. అలా తప్పించుకునే వారికి ఈ రవిస్థానం కింద అడ్డురేఖలు ఉంటాయి, కత్తిరేఖ ఉంటుంది. ఇవన్నీ జనం క్షుణ్ణంగా మోసం చేసేవాడిని గుర్తించాలి. మనిషి పైకి కనపడు, పైకి పెద్ద మనుషుల్లో ఉంటారు. అదేవిధంగా చతురంగ పాలి ఉన్న ఎడల మర్యాద లేకపోవడం. చతురంగ పాలి అనేటువంటిది చెప్పాను. ఇప్పుడు ఈ విధంగా చూడండి, ఈ అడ్డుగీతల్లోనే ఇలా నిలువు 4 రేఖలు కనిపిస్తుందా?
చతురంగపాలి, చతురంగపాలి అంటే 4-5 రేఖలు ఈ విధంగా నిలువు అడ్డం, నిలువు అడ్డం. అంటే ఈ రవిస్థానంలో రవివేలు కింద రవిస్థానంలో చతురంగపాలి అనేటువంటిది ఈ స్థానంలో కానీ ఎవరికైతే ఉంటుందో వాళ్ళు మర్యాద ఉండదు, మర్యాద పోగొట్టుకుంటారు. డాబు దర్పములు ఉండి ఆత్మస్థుతిని చేసుకుంటా డాబు చూపిస్తారు, దర్పము చూపిస్తారు. అబ్బా నేనే రా అనుకుంటాడు, ఏం పీకది ఉండదు. మోసం చేసి తంత్ర విద్య ద్వారా మనిషిని వశం చేసుకుని బతుకుతుంటారు. డాబు దర్పముతో మర్యాద లేకుండా వ్యవహరించి అక్రమంగా డబ్బులు సంపాదించుకుంటూ ఆ డబ్బును కూడా నిలవదండి. ఆత్మస్థుతిని చేసుకుంటూ చంచల మనసు ఒక్క క్షణ క్షణానికి మారిపోతుంటారు. ఈ క్షణంలో బాగున్నారు అనుకుంటే మళ్ళీ క్షణంలో మారిపోతుంటారు. అలాంటి దుర్మార్గులకి ఇలాంటివంటి ఇది చతురంగపాలి జల్లెడ అనుకోవచ్చు. జల్లెడ చతురంగపాలి గుర్తు రవి వేలు కింద రవి స్థానంలో ఉంటే ఆత్మస్థుతిని చేసుకుంటా చంచల మనసు, గౌరవ భంగం, జీవితంలో ఒడిదుడుకులు, తన తెలివి ఉపయోగించలేకపోవట, సిగ్గుతో సిగ్గుమాలిన జీవితం. సిగ్గుమాలిన జీవితం, సిగ్గుమాలిన జీవితం అంటే కొంతమంది ఏంటంటే మామూలుగా డబ్బుల కోసం ఇతరులకు అన్యాయం చేయకుండా ఇతర ప్రాంతాలను ఒక స్త్రీలను తీసుకొచ్చి స్త్రీలను ఉపయోగించి జీవితం చేస్తుంటారు. అంటే దాన్ని సిగ్గుమాలిన జీవితం అంటారు. లేకపోతే మందుని పదే పదే మందు దాపి ఆ మందు దాపిన వాళ్ళని భయపరిచి డబ్బు సంపాదించుకుంటారు. ఇది సిగ్గుమాలిన జీవితం. ఈ సిగ్గుమాలిన జీవితం తెలివి ఉపయోగించలేకపోవట అంటే వ్యవస్థలో మంచి తెలివి ఉపయోగించి పనులు చేసి సాధించుకోరు. వివిధ సిగ్గుమాలిన పనుల వల్ల మందు దాపడం, అమ్మాయిలు తీసుకొచ్చి అమ్మాయిల వ్యవహారాలు చెప్పడం, అమ్మాయిల గురించే చెప్పడం, అది అమ్మాయిని తీసుకొచ్చి తన పై వాళ్ళకి ఉపయోగించుకొని అలాంటి వారు చతురంగ పని ఉంటుంది. ఆ ఉపయోగించుకొని వాళ్ళ ద్వారా వివిధ లాభపడడం, ఇతరులకు అన్యాయం చేయడం, అలాంటి సిగ్గుమాలిన పనులతో జీవితం గడిచిపోతుంటుంది. చివరికి ఆ కుటుంబం నామరూపాలు లేకుండా గంగలో కలిసిపోతూ ఉంటుంది. అలాంటి వారికి ఈ యొక్క చతురంగపాలి ఉంటుంది. అదేవిధంగా అర్ధచంద్రాకారం చూడండి. అర్ధచంద్రాకారం అనేటువంటిది ఇంతనుకోండి, చెప్పాను కదా, అర్ధచంద్రాకారం అంటే రవివేలు. నువ్వు ఇందాక గతంలో వీడియోలో రవివేలు పైన చెప్పాను, వేలు లోపల, వేలు కనుపులు ఎక్కడైనా. ఇప్పుడు రవిస్థానం, ఈ రవిస్థానం అనేటువంటిది ఈ రవిస్థానం, ఇది రవిస్థానం, రవివేలుకి కింద ఉన్నది రవిస్థానం. ఈ రవిస్థానంలో చంద్రవంక లేదా ఈ చంద్రవంక ఎటైనా ఉండొచ్చండి. చంద్రవంక అనేది ఇటు ఉండొచ్చు, ఎలా ఉండొచ్చు, ఎలా ఉండొచ్చు, ఎటైనా ఉండొచ్చు, ఏ సైడ్కైనా చంద్రవంక. ఇది చూడండి, చంద్రవంక ఎలా ఉండొచ్చు, ఎలా ఉండొచ్చు, ఎలా ఉండొచ్చు. ఈ చంద్రవంక అనేటువంటిది ఈ రవిస్థానంలో, ఈ రవిస్థానం రవి వేలు కిందండి ఎవరికి ఉంటుందో వారికి అంటే అర్ధ చంద్రాకార రేఖ, భావోద్రేకం ఉండి కుంగిపోసుందరు, భావోద్వేగం ఎక్కువ ఉండి నేను మోసాలు చేస్తున్నాను, ఇన్ని రోజుల నుంచి నన్ను ఎవరు అడ్డు లేరు, ఇప్పుడు వచ్చారు అంటారు. అలా వచ్చిన వ్యక్తి ఆ గరుడు రేఖ, ధనరేఖ, గరుడు రేఖ, జ్ఞానరేఖ, దైవరేఖ ఉన్న వ్యక్తి. నేను ఇన్ని మోసాలు చేస్తే ఎవరు నన్ను ప్రశ్నించలేకపోయారు అనేవాడికి ఈ రేఖ పుడుతుంది. మోసాలు ఎక్కువైనప్పుడు ఈ అర్ధచంద్ర రేఖ పుట్టి భావోద్రేకం ఎక్కువై కుంగిపోసుండ్రు. అది గాలిలో మేడలు కట్టి, అంటే వ్యవస్థని నా కంట్రోల్ తెచ్చుకోవాలి, సంస్థని నా కంట్రోల్ తెచ్చుకోవాలి, నా ఒక పక్క నుంచి నా మనుషుల్ని పెట్టుకుంటూ వస్తున్నాను సంస్థల వ్యవస్థల్లో అని చెప్పేసి ఇప్పుడు ఎవరు ఎవరు వచ్చారు అని, ఎవరు రాలే నిన్ను నీ భర్తం పట్టడానికి నువ్వు గరుడు రేఖ, జ్ఞానరేఖ, దైవరేఖ ఉన్న వ్యక్తులు వచ్చారు. కాబట్టి అర్ధచంద్ర రేఖ ఉంటే గాలిలో మేడలు కట్టి నిష్ప్రయోజకుడగును, సంగీతం నేర్చుకును, భావోద్రేకం ఎక్కువ ఉండును. కాబట్టి ఈ రేఖలను యొక్క ప్రకారం మీ జాతకం తెలుసుకోండి, జాగ్రత్త పడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.